ఆయుష్మాన్ భారత్ ఉచిత వైద్యం కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గృహాలు కావాలంటే ఉజ్వల సిలిండర్లు కావచ్చు, ఇట్లాంటి చెప్పుకుంటా పోతే వందలు. ఈ రోజు ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురు చూసిన శ్రీరామచంద్రుడు, టెంట్లలున్న శ్రీరామచంద్రుణ్ణి మన డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఎవరిని అడిగినా కనికరించని పార్టీలు, ప్రతిపక్షాలు ఈ రోజు మన పార్టీ ధర్మం గురించి, దేశం గురించి, న్యాయం గురించి ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సుప్రీంకోర్టు న్యాయంతో ఈరోజు శ్రీరామచంద్రుడు గుడి కట్టుకుంటే వందల సంవత్సరాల హిందువుల కళ్ళు కన్నీళ్లకు ఈరోజు ఆనంద బాష్పాలు రాలుస్తుంటే దేశంలో ఏ ఒక్క నా కొడుకు, ఏ ఒక్క నా కొడుకు అయోధ్యకు రాలేదు, అక్షింతలను తీసుకోలేదు. వీళ్ళు మన వాళ్ళు ఎట్లా అవుతారు? మన దేశం వాళ్ళు ఎట్లా అవుతారు? మన రాముణ్ణి ఆదరించని వాడు, మన రాముణ్ణి పూజించని వాడు, మన రాముణ్ణి ద్వేషించిన వా ద్వేషించిన వాళ్ళు మన వాళ్ళు ఎట్లా అవుతారు? ఈ కట్టు, ఈ బొట్టు, ఈ కాషాయ కండు ఉండాలంటే ఈ దేశంలో కమలం గుర్తుండాలి. ఆ కమలం గుర్తుతో పాటు భారతీయ జనతా పార్టీ ఉండాలి. ఈ రాహుల్ ఖాన్ భారతీయ న్యాయ యాత్ర చేస్తున్నావు రాహుల్ ఖాన్ గారు. కాశ్మీర్లో మా మహిళలని చంపినప్పుడు, ఐదు లక్షల మంది పండితులను ఊచకోత కోసినప్పుడు, వెస్ట్ బెంగాల్లో హిందువులని నరక హింస పెడుతున్న ఈ నాయకత్వం మీ నాయకత్వంతో ఉన్నప్పుడు ఎందుకు న్యాయయాత్ర చేయలేదు రాహుల్ ఖాన్ గారు? ఎందుకు హిందువులు కళ్ళ కనబడతలేదు ఈ దేశంలో? కానీ మేము అలా కాదే. త్రిబుల్ తలాక్ మా ఆడబిడ్డల, ముస్లిం మహిళల ఆడబిడ్డల ఆత్మగౌరవం నిలబెట్టడానికి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు త్రిబుల్ తలాక్ చట్టాన్ని ఎత్తేయడం జరిగింది. ఈ దేశంలో అత్యధిక ప్రధానమంత్రి ఆవాస్ ఇల్లు వాడుకున్నది కూడా మన మైనారిటీ వాళ్ళు. గ్యాస్ సిలిండర్లు, ఉజ్వల కనెక్షన్లు వాడుకున్నది మైనారిటీ సోదరులు. ఆయుష్మాన్ భారత్ ఉపయోగించుకున్నది మైనారిటీ. ఈ దేశంలో మాకు మైనారిటీ అనే వాళ్ళు ఎవ్వరు లేరు. మాకున్నదల్లా భారతదేశం ఒకటే, భారతీయుల మన మతం ఒకటే. కాబట్టి మీరొక్కసారి ఆలోచించండి. ఇక్కడున్న పథకాలు, భారతదేశంలో అంతా అమలవుతున్న పథకాలు ఈ రాష్ట్రంలో, ఈ మర్రిగూడ లాంటి ప్రాంతంలో అమలు కావాలంటే, ఈ ధర్మం ఉండాలంటే, హిందువులము అడుగడుగున అవమానాలు ఎదుర్కోవద్దంటే, అపహాస్యం కావద్దంటే ఒకటే ఒకటి భారతీయ జనతా పార్టీ. ఈ రోజు మనం వేసే కమలం ఓటు, మన పిల్లల భవిష్యత్తు, ఈ దేశ భద్రత, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం ప్రపంచ వ్యాప్తంగా అగ్గి ఆదరిస్తున్న ఈ వేళ మనము తెలంగాణ నుంచి ఎన్ని సీట్లు ఇస్తామనేది ముఖ్యం. మొన్న చేశాం తప్పు, మళ్ళీ మళ్ళీ ఆ తప్పులు చేయకూడదు. మోసపూరిత వాగ్దానాలకు ఇవన్నీ భారతీయ జనతా పార్టీ ఇచ్చే పథకాలే. భారతీయ జనతా పార్టీ ఇచ్చే డబ్బుతోనే ఇక్కడున్న పథకాలు అమలవుతున్నాయి రాష్ట్ర ప్రభుత్వంకు. భారతదేశం భద్రంగా ఉండాలన్నా, ఇక్కడున్న అభివృద్ధి జరగాలన్నా, పేదలకు ఇల్లు కట్టాలన్నా, పేదలకు పెన్షన్లు రావాలన్నా, ఉచిత బియ్యం రావాలన్నా ఇవన్నిటికీ కమలం గుర్తు ఒకటే సమాధానం. దయచేసి ఒక్కసారి తెలంగాణ రాష్ట్రాన్ని నుంచి భారతీయ జనతా పార్టీని గుర్తైన కమలం గుర్తుని బలపరిచి సెంట్రల్లో ఏర్పడిపోయే పార్టీకి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అందరం కలిపి మద్దతు ఇవ్వాలని మీ అందరినీ కోరుకుంటూ, మళ్ళీ సమయం తక్కువ ఉంది, మండు టెండల్లో ఉన్నారు, ఇంకా చాలా సభలు ఉన్నాయి, పెద్దలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక్కటి మాత్రం దయచేసి మీ పల్లెలలో మీరు పరాయి వాళ్ళు కాకండి, మీ ఊర్లలో మీరు పరాయి వాళ్ళు కాకండి. అడుగడుగున శత్రువు ఎవడో కాదు శత్రువు, కాంగ్రెస్ ఓడే ప్రథమ శత్రువు. ఈ దేశాన్ని విభజించింది కాంగ్రెస్, హిందువులను చంపింది కాంగ్రెస్, ఈ రాష్ట్రాన్ని కలిపింది కాంగ్రెస్, మన కన్నీళ్లు తెప్పించింది కాంగ్రెస్. ఈ కాంగ్రెస్ విముక్తి అయితేనే ఈ దేశ విముక్తి సాధ్యం. కాబట్టి ఒక్కసారి ఇప్పుడు జరిగే ఎన్నికలలో కమలం గుర్తుకు.